పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం జీవీఎంసీ 79వ వార్డు లంకెలపాలెం గ్రామంలో పర్యటించి గ్రామంలో ప్రధానంగా ప్రతిరోజు వందలాది లారీల బొగ్గు మరియు ఫ్లై యాష్ లంకెలపాలెం జంక్షన్ గుండా ప్రయాణం చేయడం వలన విపరీతమైన కాలుష్యంతో ఇబ్బందులు పడుతున్నామంటూ లంకెలపాలెం ప్రజలు స్థానిక ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు దృష్టికి తీసుకురావడంతో ఆయన శుక్రవారం బొగ్గు మరియు ఫ్లై యాష్ లారీలు లంకెలపాలెం జంక్షన్ గుండా ప్రయాణించకుండా ప్రత్యామ్నాయ మార్గాన్ని పరిశీలించారు.
తుంపాల మోడల్ వీడియో తీసుకుని వస్తారా? రైల్వే వాళ్ళు చూసు.
చింటూ.
డీసీపీ గారు, మనం మన డిజైన్ ఎలాగో రైల్వే యాక్సెప్ట్ చేయదు, కానీ మనం కూడా వాళ్ళకి కొద్ది మనం సులువు చెప్తే దాన్ని వాళ్ళు తుంపాలు ఒకటి నుంచి మళ్ళీ ఆ రోడ్డుకి కలపడానికి కిందన 2 అడుగులు 3 అడుగులు అండర్ గ్రౌండ్ పాసేజ్కి ఒక డిజైన్ తయారు చేసి నాకు ఇవ్వండి. రైల్వేస్తో కూర్చుని డిఆర్ఎంతోను
మీరు సార్ మెయిన్.
ఆ మోడల్లో ఒకటి తయారు చేసి ఇవ్వండి. రైల్వే.